బంధుమిత్రులందరికీ జై శ్రీరామ్. 55 ఏళ్ళు అన్నయ్యకు, 50 ఏళ్ళు తమ్ముడికి. అన్నయ్య ఇంటికి తమ్ముడెళ్ళడు, తమ్ముడింటికి అన్నయ్య వెళ్ళడు. ఒక్క అమ్మ కడుపున పుట్టిన వాళ్ళమనే భావన ఈ జన్మకు ఆ ఇద్దరితోటే కదా. 55 ఏళ్ళు వస్తే నువ్వు మహా బతికితే 70 ఏళ్ళు వచ్చేవరకే. ఆ తర్వాత నీవు స్వతంత్రంగా తిరగలేవు. ఆ తర్వాత మరో 15 ఏళ్ళు బతకగలవేమో. అప్పుడప్పుడు వెళ్ళేది లెక్కేసుకున్నా ఈ శరీరం ఉండగా మహా అయితే బహుకొద్ది సార్లు మాత్రమే నీ తమ్ముడింటికి వెళ్ళగలవు. ఆ మాత్రం దానికి ఎందుకు కొట్టుకు చేస్తారు? అన్నదమ్ములిద్దరూ చిన్నప్పుడెంత ప్రేమగా మెలిగారో అలా చెయ్యి చెయ్యి పట్టుకొని పాత జ్ఞాపకాలు నెమరేసుకుంటూ సంతోషంగా కలిసి మెలగలేరా? నిజానికి ఏ ఒక్కరి శరీరం పడిపోయినా ఆ బంధం తాలూకు మాధుర్యం జీవితంలో మళ్ళీ వస్తుందా? పోగొట్టుకున్న తర్వాత ఏడ్చి ఉపయోగం ఏమిటి? రాముడు పుష్పక విమానంలోంచి దిగుతుంటే లక్ష్మణస్వామి, భరత శత్రుఘ్నులు ఎదురెళ్ళి పాదుకలు తొడిగి కిందకు దింపుతుంటే విభీషణుడు పక్కకు తిరిగి కళ్ళొత్తుకున్నాడు. నా అన్న రావణుడు కూడా మహానుభావుడు, సమస్త శాస్త్రాలను చదువుకున్నవాడు, 10 తలలున్నవాడు, ఘోరమైన తపస్సు చేసినవాడు, కాంచన లంకాధిపతి, లోకాలను గడగడలాడించినవాడు. నేనే చంపించేశాను. కుంభకర్ణుడు సామాన్యుడు కాడు, నేనే చంపించేశాను. అన్నయ్య కనబడితే పాదాల దగ్గర కూర్చొని అన్నయ్యా అని నమస్కరిద్దామంటే ఏడి, అన్నయ్యా చెప్పులేసుకో అని చెప్పులు తీసి అన్నయ్య కాళ్ళ దగ్గర పెడదామంటే ఏడి, చంపించేశాను అని తలుచుకొని ఆవేదన చెందాడు. సుగ్రీవుడు కూడా పక్కకు తిరిగి కళ్ళొత్తుకున్నాడు. నా అన్న వాలి ఎదుటివారి బలం సగం లాగగలడు, అప్రమేయ పరాక్రమవంతుడు, 4 సముద్రాల దగ్గర సంధ్యావందనం చేయగలడు, అంతటి బలవంతుడు. నేనే ఈ రాముడితోటే బాణం వేయించి చంపేశాను. నాకు అన్న లేడు, నేనిలా చెప్పులు తొడగలేను, నేనిలా కౌగిలించుకోలేను, అన్నయ్యా అని చెయ్యివ్వలేను, అన్నను పోగొట్టుకున్న దురదృష్టవంతుణ్ణి అని వేదనాభరితుడైనాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు చెయ్యి చెయ్యి పట్టుకొని బతికారు జీవితాంతం. కానీ ఆ గొప్ప వాళ్ళది కాదు. అలా బతకగలిగారంటే వాళ్ళు అలా బతికేటట్టుగా మాట్లాడి బతకడానికి అవకాశం ఇచ్చిన వారు శాంతి స్థానంలో ఉన్న వాళ్ళ భార్యలు. మీ అన్న రాముడు అరణ్యవాసానికి వెడుతున్నాడు అంటే మీ నాన్న దశరథ మహారాజు గారు వరమడిగాడు, వెడుతున్నాడు. మీ వదిన సహధర్మచారిణి కాబట్టి వెడుతోంది. 14 ఏళ్ళు నువ్వెందుకయ్యా వెళ్ళడం అని లక్ష్మణస్వామి భార్య ఊర్మిళ భర్తను అడగవచ్చు కదా. అడగలేదు. అంటే ఆయన ధర్మాత్ముడు, అన్నగారి కోసం వెళ్ళిపోయాడు. అటువంటి భర్త కన్నా నాకేం కావాలి అని అనుకొని ఊర్మిళ ప్రశ్నించలేదు. ఆ నలుగురు అన్నదమ్ములు అలా సఖ్యతతో ఉండడానికి కారణం సీతమ్మ, ఊర్మిళ, మాండవి, శృతకీర్తి సహకరించడం. స్త్రీ తాను ఎంత శక్తిమంతురాలో తెలుసుకోవడం ఒక ఎత్తు, అది తెలుసుకున్న తర్వాత తన కుటుంబం శాంతి కోసం శీల వైభవాన్ని పొందడం ఒక ఎత్తు. అది ఆచరణాత్మకమైన నాడు 10 మంది ప్రశాంతంగా జీవించడం, జీవితం చేయగలిగిన అవకాశం కలుగుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.